అతను కేసు ఫైల్ చేసిన మొదటి రోజునే దేశం వదిలిపెట్టి పారిపోయాడు. మీరు కన్ఫర్మేషన్ తీసుకోండి. డే 1 అతను పారిపోయి, అతను వీళ్ళని ఎలా నాశనం చేయాలి, వీళ్ళని ఇంకా ఎలా తొక్కేయాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ ఆడియోస్ అనేవి రిలీజ్ చేస్తూ ఉన్నాడు. దానిని డిఫెండ్ చేయడం కోసం మాత్రమే మేము హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మీడియా మిత్రులు ఇక్కడ పిలవడం కూడా కారణం ఏంటంటే, మళ్ళీ దీన్ని మీడియా మీద కేసులు వేశారు, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు వేస్తున్నారు అంటే మాట్లాడే హక్కు లేదా మాకు ఆర్టికల్ వీటి ప్రకారం అనే క్వశ్చన్స్ రైజ్ అవుతాయి కాబట్టి, ఇలా కూడా చేస్తున్నాడు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకే వేదిక మీదకి పిలవడం జరిగింది.
హర్ష సాయి వేయకపోయినా మీరైతే వేశారు కదా సార్.
ఏమని?
హర్ష సాయి కేసు పెడతాడా లేదా అని తర్వాత సంగతి.
ఓకే, ఏమని ఏమని?
మీరైతే ఫస్ట్ ఆల్రెడీ పెట్టేశారు కదా కేసెస్. ఇప్పుడు ఏమని మీ చేతిలో ఎఫ్ఐఆర్ సీసీఎస్కి వెళ్ళి ఇచ్చారు, ఏంటది?
ఓకే, ఎఫ్ఐఆర్ సిసిఎస్లో ఇచ్చింది ఏం కంప్లైంట్ ఇచ్చారండి? సిసిఎస్లో కాదు, సైబర్ క్రైమ్లో ఇచ్చిన Cyber క్రైమ్లో ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే, బేస్డ్ ఆన్ ఆడియోస్, ఒక క్యారెక్టర్ని డీఫేమ్ చేస్తూ తన క్యారెక్టర్ ఇది అంటూ, తను లేకపోతే ఇలా చేసింది అలా చేసింది అంటూ కంప్లైంట్ కాపీలో ఉన్నటువంటి బేసిక్ ఫ్యాక్ట్స్ కూడా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఆడపిల్లల జీవితాల గురించి మాట్లాడుతూ ఉంటే కంప్లైంట్ చేయకుండా చేతులు కట్టుకొని కూర్చోమంటారా?
What ever.
న్యాయవాదులుగా మేము ఎందుకు ఇంకా ఛానల్స్ మీద కంప్లైంట్ ఇవ్వాలా? ఏ వ్యక్తులైతే మాట్లాడారో బేసిక్ ఫ్యాక్ట్స్ తెలియకుండా ఆ వ్యక్తుల మీద ఇవ్వడం జరిగింది. అది చట్ట పరిధిలో ఉంది కాబట్టే, తన నేమ్ తీసుకొని మరీ తను ఇది అని ప్రచారం చేస్తున్నారు కాబట్టి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని చట్ట పరిధిలో ఉంది కాబట్టి వాళ్ళు కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. తప్పే ఉంది అందులో?
హర్ష సాయి ఎక్కడున్నాడో కొంతమందికి తెలుసని అంటున్నారు కదా.
హర్ష సాయి మీద కేసు ఉంది. కంప్లైంట్ కాపీలో అలిగేషన్స్ అంటారు, అంటే దాన్ని విచారణ జరిపి దాని ఆధారాలు తీసుకున్న తర్వాత పోలీసు వారు ఒక మెమో వేసి వాళ్ళని అక్యూజ్డ్గా చేర్చడం జరుగుతుంది. జరిగిన ఇన్సిడెంట్ మాత్రమే ఉంది. ఇందులో డబ్బు ప్రస్తావన కానీ, లేకపోతే సినిమాకి సంబంధించి ఇలా జరిగిందని కానీ, ఈ 1 year డ్యూరేషన్లో అసలు ఏంటి అనే విషయాన్ని మెన్షన్ చేయడం జరిగింది బాధితురాలు.
మీరు సైబరాబాద్ కమిషనర్ని కలిశారు, ఏం చెప్పారు కమిషనర్?
కమిషనర్ గారు క్లారిటీగా చెప్పారండి, ఎవరైతే అలా డిఫేమ్ చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద మీరు ఈ లింక్స్ అన్నీ ఇవ్వండి, వాళ్ళు ఎవరైతే ఇంకా చేస్తూ ఉన్నారో బేసిక్ ఫ్యాక్ట్స్ అసలు ఇంతవరకు ఎఫ్ఐఆర్ ఏంటో ఎవరికీ తెలియదు, ఎక్కడ డిబేట్ అనేది జరగలేదు, ఎఫ్ఐఆర్ కాపీ మేము మీడియాకి రిలీజ్ చేయలేదు, మీరు మీడియాకి రిలీజ్ చేయలేదు. అతను రిలీజ్ చేసినటువంటి fabricated and edited scripted audition base చేసుకొని ఒక మహిళకు సంబంధించి ఒక విక్టిమ్కి సంబంధించి ఎలా మాట్లాడతారు అని వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు హర్ష సాయి దేశం విడిచి వెళ్ళిపోయాడని మీరు చెప్తున్నారు, మరి ఫర్దర్గా ఎలా ప్రొసీడ్ అవుతారు?
ఎస్, లుకౌట్ నోటీసులు జారీ చేశారండి పోలీసు వారు ఆల్రెడీ. ఆ లుకౌట్ నోటీసులు బేస్ చేసుకొని హర్ష సాయి ఎప్పుడు ఇండియాలో అడుగు పెట్టినా కానీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అతను యాంటిసిపేటరీ బెయిల్కి ట్రై చేసుకున్నా కానీ పర్టికులర్గా ఈ సెక్షన్స్లో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం వచ్చే అవకాశాలు కూడా లేవు. ఎస్.